హలో అందరికీ, గుడ్ ఈవినింగ్ టు ఆల్. అందరికీ హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో నిన్న వినాయక చవితి కదా, ఈరోజు video రిలీజ్ చేస్తున్నాను. సో ఈరోజు మన video కొంచెం లేట్ అయిందండి, ఫుల్ బిజీ ఉండే, ఇప్పటికీ బిజీయే. ఆ బిజీలో కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఎడిటింగ్ చేసి అయితే పెడుతున్నాను అనమాట. సో ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎట్లా ఉంటాయి, మా దగ్గర వినాయక చవితి సెలబ్రేషన్స్ ఏం చేసుకుంటామనేది వీడియోలో చూపిస్తాం. మేము ఉండేది పోలీస్ క్వార్టర్స్ కదా, పోలీస్ క్వార్టర్స్లో చాలా బాగా సెలబ్రేట్ చేస్తామండి. ఒక్క వినాయక చవితి మాత్రం చాలా బాగుంటుంది. సో ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట. ఇయర్లీ వన్స్ ఫుల్గా ఎంజాయ్ చేస్తాం, బాగా అనిపిస్తుంది. ఆ 9 రోజులు నవరాత్రులు అయితే ఫుల్ పిల్లలందరూ ఇంకా హ్యాపీ అనమాట. వినాయక చవితి అంటే 1 మంత్ నుంచి ఉంటే కలవరిస్తుంటారు. సో ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి రోజు పొద్దున అయితే మా వారితోనే పూజ చేయించేస్తున్నానండి. ఇంకా నేను వీడియోలో ఏం కనిపించను ఎక్కువగా, ఈ పూజ వరకు అయితే మా వారే కనిపిస్తారు. సో పొద్దున్నే ఫోటోలు అవి ఇవి ఫోటోలు దూడ్చేసి బొట్లు పెట్టి మొత్తం రెడీ చేసేసారనమాట. నైవేద్యం కూడా మా వారితోనే చేయించానండి ఈరోజు. ఇది ఈజీ నైవేద్యం అనమాట. ఎట్లా అంటే పాలు వేడి చేసి అందులో సేమియా షుగర్ వేయడమే, సేమియా వేయించడం అట్లా ఏం లేదు, సన్న సేమియా కాబట్టి ఈజీగా అయిపోయింది మా వారికి. ఇంత మనం బయట నుంచి ఏదైనా కొనుక్కొచ్చి పెట్టినా ఇంట్లో చేసి పెడితే ఆ తృప్తి వేరు కదండి, మన చేత వండి పెట్టామనేది ఉంటుంది. అందుకే నేను నిన్ననే మా వారు చేయలేరు కాబట్టి ఒక మోతీచూర్ లడ్డు తెప్పించానమాట. అయినా నాకెందుకో మనసు ఒప్పలేదు, మా వారితోనే నాకు టైంకి సేమియా ఉండే సన్న సేమియా, అది ఈజీ ప్రాసెస్ కాబట్టి ఎట్లా పాలు వేడి చేసేసినా దాంట్లో ఇంత సేమియా షుగర్ వేసి అంటే ఆ పని చేసి ప్రసాదం అయితే చేసిండండి. సో సేమియా పాయసం, మోతీచూర్ లడ్డు, అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టి ఇంకా మా వారికి అయితే పూజ. మేము ఇంట్లో వినాయక విగ్రహం పెట్టుకోమండి. మేము క్వార్టర్స్ అందరం కలిసి కింద మండపంలో పెద్ద విగ్రహం పెట్టుకుంటాం అనమాట. సో అందరు కలిసి, సో అక్కడే మా పూజలు అవి బాగా చేసుకుంటాము. సో ఇంకా ఇంట్లో పూజ అయిన తర్వాత ఈవినింగ్ ఇంకా గణేషన్ మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. ముగ్గు వేస్తున్నాము. మేము ఎవ్రీ టైం ముగ్గు వేస్తాము. ముందు రోజు అంటే ఎవ్రీడే నార్మల్ వేసినా ఈ టైంలో మాత్రం పెద్ద ముగ్గు వేస్తామండి.
మామ అందరు స్మైల్ చేయండి మామ.
కానీ ఈసారి కొంచెం లేట్ అయ్యి ముగ్గు కలర్స్ మర్చిపోవడం వల్ల చిన్న ముగ్గుతో అడ్జస్ట్ చేస్తామన్నమాట. మళ్ళీ వర్షం పడుతుంది. ఎంత ముగ్గు ఎంత పెద్దగా వేస్తామంటే చాలా పెద్ద ముగ్గు వేస్తామండి, చాలా బాగుంటుంది. బట్ ఈసారి చిన్న ముగ్గుతో అడ్జస్ట్ చేసేసామన్నమాట. ఇంకా గణేష్ విగ్రహం మండపం మొత్తం రెడీ అయిపోయింది. విగ్రహం కూడా నిన్న నైటే తీసుకొచ్చారనమాట. చాలా చాలా బాగుంటుందండి, చాలా బాగా చేస్తారు సెలబ్రేషన్స్ అనేవి. 9 రోజులైతే మాకు ఫుల్ పండగే పండగ అనమాట. ఇంకా అందరం కలిసి ముగ్గు వేసేసి ఇంకా కలర్స్ అయితే వేసేస్తున్నామండి.
చాలా మామ చాలా.
కలర్స్ అయితే మంచి కలర్ఫుల్గా ఉండాలి అని కలర్స్ వేస్తామన్నమాట. ఇంకా ఈవినింగ్ 7:30కి పంతులు గారు వచ్చారు. ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. పూజ స్టార్ట్ చేసేస్తున్నాము. ఆ విగ్రహం చూడండి ఎంత బాగుండింది, ఎంత బాగుండింది నిజంగా. బుజ్జ గణపయ్య అంటే బుజ్జ గణపయ్య లానే ఉన్నాడండి. చాలా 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 బాగుందనమాట విగ్రహం అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అందరం రెడీ అయ్యి మండపానికి అయితే వచ్చేసాము. పూజలు స్టార్ట్ అవుతున్నాయి. ఎవ్రీ టైం ఫస్ట్ డే అయితే మేము కాకుండా వేరే వాళ్ళు అంటే సో ఎవరైనా ఆఫీసర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూర్చుంటారు ఫస్ట్ డే. కానీ నెక్స్ట్ నుంచి మేము ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫస్ట్ అట్లా అంటే ఫస్ట్ డే ఎవరు ప్రిపేర్గా ఉండం పూజ కోసం.
నమస్కారం కుర్యాత్. ఓం వాణీశరణగర్భాభ్య నమః, శచీపురంద్రాభ్య నమః, అరుంధతి వశిష్ఠాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్య నమః, ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్య నమః, స్థానదేవతాభ్య నమః, గ్రామదేవతాభ్య నమః, కులదేవతాభ్య నమః, మాతాపితృభ్య నమః, గురుభ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో.
నెక్స్ట్ డే నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు అట్లా కూర్చుంటాం అనమాట. నేను రేపు కూర్చుంటాను అండి మండే రోజు. ఈరోజైతే మా రజని వాళ్ళు జ్యోతక్క వాళ్ళు కూర్చుంటున్నారనమాట. రేపైతే మేము కూర్చుంటాము. రేపు ఫుల్ బిజీ ఉంటానండి. రేపు video రావడం కూడా కష్టమే. ఎల్లుండి నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి మీకు. ఇంకా పంతులు గారు వచ్చి ఇంకా అక్కడంతా సెట్ చేసేస్తున్నారనమాట. అదంతా ఫస్ట్ పూజగా చేయాలంటే మొత్తం ఫస్ట్ డే కాబట్టి అన్నీ సెట్ చేసుకోవాలి. కలశము, దీపాలు, అక్కడ సామాన్లన్నీ, నవగ్రహాలు, పూజ అదంతా చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది పంతులు గారికి. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరం కూర్చుని పూజలు మంత్రాలు చేసి చదువుకుంటున్నాడు పంతులు. ఇంకా మేమైతే అందరం కూర్చున్నామండి. ఇంకా పూజ మొత్తం స్టార్ట్ చేయంగానే ఇంకా వస్త్రాలు, పూలమాల అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు మంత్రాలతో పాటు అవన్నీ చెప్తుంటే ఇంకా మా వాళ్ళు ఉంటారు కదా అన్నయ్య వాళ్ళు అందరూ అక్కడ పంతులు చెప్తుంటే వాళ్ళు చేసేస్తూ ఉంటారనమాట.
యచ్చేవ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నః అరిష్టో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం నమస్తే గణపతే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ అవదాధారం అవావదానం అవశుద్ధమవరస్యాధార అవపరస్సాధార అవోదరాధార అవదక్షిణాధార అవచోర్ధ్వాధార సర్వతో మాం పాహి పాహి సర్వం ప్రాణోదం వాగ్మే స్వయాసి మయాతమానందమే స్వం బ్రహ్మమయాధం సచ్చిదానందవద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదిదం తత్వో జాయతే సర్వం జగదిదం తత్వసీదతి సర్వం జగదిదం నైమేషతి సర్వం జగదిదం ప్రత్యేతే త్వం భూమిరాపో అనలో నిలోనభ మహోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ వరదమూర్తయే ఏతద్ సర్వజేశంభో అజితే సబ్రహ్మభూయాయ కల్పతే సర్వయజ్ఞేన వారుతే సర్వత్ర సిద్ధమంత్రో భవతి మహావిఘ్నాద్రముచతే మహాదోషాద్రముచతే మహావృత్యావాహాద్రముచతే సర్వది భవతి ఏవం వేద ఇత్యుపనిషద్.
వస్త్రం అయితే మెయిన్ కదా, వస్త్రం పెడితే మనం బట్టలు సమర్పించినట్టే. కాబట్టి ఫస్ట్ వస్త్రం. నేను అది అనుకుంటున్నాను బొట్టు పెట్టలేదేంది ఈరోజు, ఇంకా పంతులు గారు బొట్టు పెట్టించలేదు అనుకున్నాను. కానీ వస్త్రం వేసిన తర్వాత అంటే బట్టలు వేసిన తర్వాత, బట్టలు వేయించిన తర్వాత బొట్టు అని పెట్టుకుంటాం కదా, అట్లా అనేసి అన్నారనమాట పంతులు. అది ఎప్పుడు పెట్టిస్తున్నారు? నేను అదే ఎందుకు అబ్బా పంతులు ఈసారి బొట్టు ఇంకా పెట్టలేదు మర్చిపోయిండా అనుకుంటున్నాను. లేదు లేదు ఆ తర్వాత పెట్టిస్తా అనేసి అన్నాడు అనమాట. సో మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారండి మీ వినాయక చవితి అనేది కామెంట్ చేయండి. అలాగే మా విగ్రహం ఎట్లా ఉంది, మా వినాయక విగ్రహం ఎట్లా ఉందో కూడా కామెంట్ చేయండి అబ్బా. నాకైతే చాలా బాగా నచ్చింది విగ్రహం.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః.
ఇప్పుడు రియల్గా కంటే వీడియోలో ఇంకా బాగా అనిపిస్తుంది నాకు విగ్రహం అయితే.
పూలదండ ఉందా? ఖచ్చితంగా దండ దండ వేయండి వేయండి వేయండి.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉండింది అనమాట. ఇంకా గణపతి లడ్డు అండి, చూడండి చాలా పెద్దగా ఉంది. 11 kgs ఏమో ఉంటుంది అనుకుంటా లడ్డు. లడ్డు అయితే పోయిన ఇయర్ 90,000 చేంజ్ వేలం పాట పోయిందండి. కలశం అయితే 25,000 అనమాట. లడ్డు ఇక్కడ 1 lakh వరకు వెళ్తుంది వేలం పాటలో. ఎవ్రీ ఇయర్ దగ్గర దగ్గర 1 lakh వరకు ఉంటుందండి. ఒకసారి అయితే 1 lakh అయింది, పోయిన ఇయర్ అయితే 90,000 అనుకుంటాను. సో మొత్తం ఈ లడ్డుతో పాటు వెండి ప్లేట్ కూడా ఇస్తారనమాట మా వాళ్ళు. సో ఇంకా పూజ అవుతుంటే మేమైతే కూర్చున్నామండి. నేనైతే ఎక్కువ ఎక్కువ కాకుండా కొంచెం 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 మాత్రమే క్లిప్స్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అందరు వచ్చారనమాట బయట నుంచి, లావణ్య, ప్రియాంక, ఇంకా ఇక్కడ నుంచి క్వార్టర్స్ నుంచి వెళ్ళిపోయి బయట ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వస్తారు. పూజ టైంలో మాత్రం అందరూ వస్తారండి. ఈ టైంలో మాత్రమే అందరం కలుస్తాం అనమాట. ఇంకా పూజలు అయితే దగ్గర దగ్గర హారతి టైం కూడా అయిపోయింది. ఇప్పుడు హారతి ఇచ్చేస్తున్నారండి. ఇంకా అందరం హారతి అయితే తీసుకున్నాము. హారతి ఇచ్చేస్తే పూజ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకుంటాం అనమాట. ఫస్ట్ పూజ కూర్చునే వాళ్ళు కొట్టుకుంటారు. ఇంకా ఫస్ట్ డే కాబట్టి మేము కూడా కొట్టేస్తాం తర్వాత.
ఇంకా హారతి తీర్థం అయితే తీసుకోలేదు, ఎందుకంటే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే తీర్థం తీసుకుందామని తీర్థం తీసుకోలేదన్నమాట. పంచామృతం ఇస్తారు కదా, తీసుకోలేదు. ఇంకా మా వారితోనే కొబ్బరికాయ కొట్టిస్తున్నాను అనమాట. మనం ఎంత చేసినా వాళ్ళు చేసింది ఫలితం ఉంటుందంటారు. సో తనతోనే చేపించేస్తున్నాను. కొబ్బరికాయ కొట్టించేసి ఇంకా పసుపు కుంకుమ గంధం కలిపి ఒక పువ్వు తీసుకొని అవి దేవుడి దగ్గర వేసేసాను. ఇంకా ఇట్లయితే మా వినాయక చవితి అయితే ఇట్లా సెలబ్రేషన్స్ అంటే వినాయక చవితి పూజ అయితే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నామండి. మా ఇంట్లో అయితే సింపుల్గా అయ్యి మేమైతే మండపం దగ్గర గ్రాండ్గా చేసుకుంటాం అనమాట. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చి ప్రసాదం.
చాలా నీట్గా ఉండాలి ప్రసాదం.
మా దగ్గర ప్రసాదం వచ్చి అన్లిమిటెడ్ ఉంటుందండి, ఎంత తింటే అంత అనమాట. ఇంకా మేము ఈ 9 రోజులు నైట్ ఇంట్లో తిననే తినం, ఓన్లీ ప్రసాదమే తింటాం, ఇక్కడే తింటాం. దాంట్లో పులిహోర మా పిల్లలకి చాలా ఫేవరెట్, చాలామంది పిల్లలకు కూడా.
అవునవును.
సో ఆ పులిహోర మాత్రమే తింటారు. 9 రోజులు కక్కొచ్చినట్టు తింటారు అనమాట, అంత ఇష్టంగా తింటారు.
క్యా బుక్లో
సో ఫైనల్గా పూజ ప్రసాదాలు మంచిగా అంత బాగా జరిగిందండి.
ట్విట్టరా?
మంచిగా అందరం ప్రసాదాలు హ్యాపీగా తింటున్నారనమాట కూర్చొని. నేను శనివారం కాబట్టి ఓన్లీ స్వీట్ రవ కేసరి ఒకటే తినేసాను. సో ఇట్లా అయితే మా పూజ సెలబ్రేషన్స్, వినాయక చవితి పూజ ఈ విధంగా జరిగింది. సో మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. అట్లా వీడియోని ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you so much అండి. Thank you, thank you everyone.
uncle అబ్బా Scene uncle ఎవరు తెచ్చిర్రో మంచి సీటు. నవ్వు సంజు, కొంచెం నవ్వు సంజు, నవ్వుతలేవు. బాగుంది, తిని చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడున్నావు? ఎక్కడున్నావా? Memory seat memory. తొందరగా.